Welcome to Gandeevam, the arrow of truth. ఓడిన వాళ్ళు ఈవీఎంలను బద్నాం చేయడం, అదే ఈవీఎంలతో గెలవగానే ఆ విషయాన్ని పక్కన పెట్టేయడం చాలా సహజం. కానీ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ ఊపుతున్న పేపర్లలో అన్ని చిత్తు కాగితాలే అని ఇక్కడే అందరికీ ఒక ప్రశ్న రావాలి. రాహుల్ గాంధీ ఎందుకు ఇంత పెద్ద ఆరోపణ చేయడానికి ముందు వాస్తవాలను చెక్ చేయలేకపోయారు? యువ నాయకుడు రాహుల్ గాంధీ మాత్రం ఈ సవాల్కి ఇప్పటికీ సమాధానం చెప్పలేకపోయారు. రాహుల్ గాంధీ సంధించిన ఈ డమ్మీ బ్రహ్మాస్త్రాలు ఎక్కడ తగలాలో సరిగ్గా అక్కడే టార్గెట్కి నేరుగా తగిలాయి. ఈ ప్రోపగండా వెనుక ఇంకో పెద్ద శక్తి కూడా ఉంది. అది ఎవరంటే నేను చెప్పడం కాదు, కానీ మున్ముందు మీకే తెలుస్తుంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు నిర్ణయించేది, మరి ఓటు ఆ నిర్ణయానికి పునాది. కానీ కాంగ్రెస్ నాయకులకి మాత్రం ఇలాంటి ప్రజలచే ఎన్నుకోవడం అస్సలు నచ్చదు. ఎందుకంటే ప్రజల పాలనలో వాళ్ళకి పడే ఓట్లు శూన్యం కాబట్టి. ఓడిన వాళ్ళు ఈవీఎంలను బద్నాం చేయడం, అదే ఈవీఎంలతో గెలవగానే ఆ విషయాన్ని పక్కన పెట్టేయడం చాలా సహజంగా జరుగుతోంది మన దేశంలో. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో జరిగే డైలీ రొటీన్ ఇదే. ఇన్నాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడుతూ వచ్చిన కాంగ్రెస్ ఈ మధ్య కాస్త రూటు మార్చి ఓటర్ల జాబితాలోనే అక్రమాలు జరిగాయంటూ తీవ్ర ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అందులోన ముఖ్యంగా మన రాహుల్ గాంధీ ఆగస్టు 7, 2025 దేశం ఎదురు చూస్తుందని నానా హంగామా చేసి vote chori పేరిట ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన రాహుల్ గాంధీ చివరకు బొక్క బోర్ల పడ్డాడు. మహారాష్ట్రలో 1 కోటి రహస్య ఓటర్లు ఉన్నారని, కర్ణాటకలో 1,00,000కు పైగా డూప్లికేట్ ఓటర్లు ఉన్నారని రాహుల్ గాంధీ గొప్పగా ప్రకటించారు. కానీ షగున్ రాణి అనేసి ఒక వృద్ధ మహిళ 2 సార్లు ఓట్లు వేసిందంటూ స్టేజ్ పై నుంచే పేపర్లు ఊపారు. కానీ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ ఊపుతున్న పేపర్లలో అన్ని చిత్తు కాగితాలే అని రాహుల్ గాంధీ ఆరోపణలను కొట్టేశారు. ఇంకా రాహుల్ గాంధీకి నేరుగా సమాధానం చెప్తూ షగున్ రాణి అనే వృద్ధ మహిళ ఒక్కసారే ఓటు వేశానంటూ స్పష్టమైన సాక్ష్యాలు కూడా ఎలక్షన్ కమిషన్ ముందర చూపించింది. ఇక్కడే అందరికీ ఒక ప్రశ్న రావాలి, రాహుల్ గాంధీ ఎందుకు ఇంత పెద్ద ఆరోపణ చేయడానికి ముందు వాస్తవాలను చెక్ చేయలేకపోయారు? ఇదే ప్రశ్న అందరూ వేసుకోవాలి, అందరి మధ్యలో లేవనెత్తాలి కూడా. దానికి కారణం ఒకటే, ప్రాపగాండా ఆధారాలు లేని వాదనలతో భావోద్వేగాలను రగిలించడం వీళ్ళ పని. ప్రజాస్వామ్య సంస్థల మీద నమ్మకాన్ని బలహీనపరచడం, ఎన్నికల్లో ఓటమి తర్వాత తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడము. ఎలక్షన్ కమిషన్ ఈ ఆరోపణలను అసంబద్ధం, అసత్యమని కొట్టిపారేసి రాహుల్ గాంధీకి నేరుగా సవాల్ విసిరింది. మీ దగ్గర నిజమైన సాక్ష్యం ఉంటే మాకు చూపించండి, లేదా క్షమాపణలు చెప్పండి అని. కానీ మన ఆణిముత్యం కాంగ్రెస్ నాయకుడు, అదేనండి యువ నాయకుడు రాహుల్ గాంధీ మాత్రం ఈ సవాల్కి ఇప్పటికీ సమాధానం చెప్పలేకపోయారు. పైగా మరో ర్యాలీ, మరో స్టేజీ, మరో ప్రసంగం, మరలా అదే మాటలు, అదే ఆరోపణలు. కానీ కొత్త ఆధారాలు మాత్రం ఒక్కటి లేవు. ఇక కాంగ్రెస్లోనే ఈ విషయం మీద చీలికలు వచ్చాయి. కొంతమంది కర్ణాటక నాయకులైతే ఈ విధమైన ఆరోపణలు ప్రజలకు నమ్మకం కలిగించవని, పార్టీకి నష్టం చేస్తాయని బహిరంగంగానే విమర్శించారు. బీజేపీ నేతలు దీన్ని రాజకీయ నాటకంగా పేర్కొన్నారు. దేవేంద్ర ఫడ్నవీస్ రాహుల్ గాంధీ అసత్యపు మాటలకు స్క్రిప్ట్ బై సలీం జావేద్ అంటూ కాంగ్రెస్ నాయకుడిని మాటలతోనే చీల్చి చెండాడారు. ఇదంతా ఒక సినిమాలాగానే ప్లాన్ చేశారు మన కాంగ్రెస్ నాయకులు. వీధుల్లో నిరసనల డ్రామా, రాహుల్ ప్రియాంక గాంధీల అరెస్టులు, మీడియా కెమెరాల ముందర సినిమా సీన్లలాగా కనిపించేందుకు ప్లాన్ చేసినట్టే అనిపించాయి. వీటితో అంతర్జాతీయ మీడియా దృష్టి ఆకర్షించడం సులభమవుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రాపగాండా. అంతర్జాతీయ మీడియాలో మనం కనబడితే నిజాలు అబద్ధాలు అని ఎవరు చూడరు. మనం చెప్పిందే నిజం, ప్రూఫ్ లేకున్నా ఉన్నాయంటూ చెప్పడమే బ్రహ్మాస్త్రాలు. రాహుల్ గాంధీ సంధించిన ఈ డమ్మి బ్రహ్మాస్త్రాలు ఎక్కడ తగలాలో సరిగ్గా అక్కడే టార్గెట్కి నేరుగా తగిలాయి. న్యూయార్క్ టైమ్స్, అల్ జజీరా వంటి సంస్థలు ఈ ఆరోపణలు తీసుకొని భారత ప్రజాస్వామ్యంపై ప్రతిపక్షం ప్రశ్నలు అని 24x7 న్యూస్ని భారతదేశాన్ని, భారత ప్రధానిని విమర్శిస్తూ కొనసాగించారు. ఇక్కడే రాహుల్ గాంధీ అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యారు. ఇదే ఒక దేశానికి ప్రమాదం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ తాత్కాలికంగా లాభం కోసం చేసిన ఈ ఆరోపణల వల్ల దేశ ప్రతిష్టను, ప్రజాస్వామ్య సంస్థల విశ్వసనీయతను బలహీనపరుస్తుంది. ప్రతిపక్ష నాయకుడు అని, మాజీ ప్రధానమంత్రి వారసుడు అని కుర్చీ ఇచ్చి కూర్చోబెడితే ఇలాంటి పరిణామాలే మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. దేశ ప్రజలకు, ప్రజాస్వామ్యానికి, ఎన్నికల వ్యవస్థకు అవసరమైన అనుమానాలు రేకెత్తించడం ఇది రాజకీయ వ్యూహం కాదా? ఇది ప్రజాస్వామ్యానికి నష్టపరిచే పరికరం కాదా? ఒక గొప్ప నాయకుడు ఎప్పుడు దేశాన్ని, దేశ గౌరవాన్ని కించపరచడు. అలా కించపరిచిన వాడే చీడపురుగు అని మన పురాణాలు చెప్తూనే ఉన్నాయి. చివరగా ఒక మాట, ఓటు దొంగతనం జరగలేదని సాక్ష్యాలు చెబుతున్నాయి. జరిగిందేమిటంటే ఓటమి తర్వాత దానిని అంగీకరించలేకపోయిన ఒక నాయకుడు తానే మోసపోయినట్టు దేశాన్ని నమ్మించే ఒక ప్రాపగాండా. ఈ ప్రాపగాండా వెనుక ఇంకో పెద్ద శక్తి కూడా ఉంది. అది ఎవరంటే నేను చెప్పడం కాదు, కానీ మున్ముందు మీకే తెలుస్తుంది. జై హింద్, జై భారత్.